హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. రాత్రి మనం వీడియో ఆల్రెడీ చేసుకున్నామండి. మన యాస్ సార్ మాటిడిగామా సార్ లైవ్లోకి వచ్చారు. వచ్చి ఏం మాట్లాడారు, దేని గురించి ఆయన లైవ్లోకి వచ్చారు, మనకి వాటిలో ఏమైనా ఇంపార్టెంట్ టాపిక్స్ చెప్పారా లేదా అనే విషయాలపైన మనమైతే ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఏవైతే ఆయన చెప్పారో దాన్ని మాత్రం నేను చెప్తాను. మీరు కావాలంటే ఆయన మెయిన్ ఛానల్కి వెళ్ళిన తర్వాత ఫుల్ వీడియోలో కావాలంటే మీకు 38 నిమిషాల తర్వాత నుంచి యాస్ సార్ అయితే ఆయన ఏం చెప్పాలనుకున్నారో చెప్పారన్నమాట. లేదనుకుంటే 10 నిమిషాల వీడియోలు కూడా ఆల్రెడీ మీకు యాస్ సార్ మాట్లాడి మాత్రమే ఆల్రెడీ గ్రూపులు వచ్చేసినాయి, అవి కూడా చెక్ చేసుకోవచ్చు యూట్యూబ్లో. ఓకేనా? అలాగే మనం టాపిక్లోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే నేను ఆల్రెడీ మీకైతే నిన్న వీడియోలో కూడా చెప్పాను, ఎవరికైనా సరే మీకు పర్సనల్ లోను ఎలిజిబుల్ ఉన్నారా లేరా అనేది చెక్ చేసుకోవాలన్నా, లేదంటే బిజినెస్ లోన్ కూడా మీరు ఎలిజిబుల్ ఉన్నారా లేదా చెక్ చేసుకోవాలన్నా, ఒకవేళ తీసుకోవాలన్నా సరే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద 2 లింక్స్ ఇచ్చాను. బిజినెస్ లోన్ సంబంధించిన, పర్సనల్ లోన్ సంబంధించిన. ఆల్రెడీ చాలామంది ఎలిజిబుల్ అయ్యారని కూడా నాకైతే చూపిస్తుందన్నమాట. కాబట్టి ఎక్కువ మందికి ఛాన్స్ ఉంది. గతంలో మనం చేసాం, అది వర్కౌట్ అవ్వలేదు. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే చేసుకోండి, ముందు చెప్తున్నాను. ఎందుకంటే అప్పులు చేసేటప్పుడు ఆలోచించి చేసుకోండి, అవసరం ఉంటేనే చేసుకోండి. ఓకేనా? అలాగే కంప్యూటర్స్, ల్యాప్టాప్ సంబంధించిన బిజినెస్ కిందే ఉంది. ఇంకా చాలా విషయాలనే మీకు కింద లింక్స్ అనేవి ఉంటాయి. దాన్ని బట్టి మీకు ఏది ఇంట్రెస్ట్ ఉంటే దాంట్లో జాయిన్ అవ్వండి. మనకి టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఏంటంటే మన యాస్ సార్ రాగానే ఒక 10 నిమిషాల దాకా మన మాటిడిగామా సార్తో లైవ్లో మాట్లాడి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సు, వారి యొక్క మనవరాళ్ళు, మనవాళ్ళు వీళ్ళందరూ ఉంటారు కదా, గ్రాండ్ చిల్డ్రన్స్, వీళ్ళతో సరదాగా మాట్లాడి ఆయన కొన్ని బెలూన్స్ అవి చూపించి హ్యాపీఫుల్గా మనకైతే మొత్తం మాట్లాడడం జరిగింది. మరి దాని తర్వాత నుంచి ఆయన ఏం చెప్పాలనుకున్నది చెప్పారు. అసలు స్టార్ట్ చేసినప్పుడు ఆయన ఏమన్నారంటే 11, 12 లేదు లేదు 11 గంటలకి నేనైతే మాట్లాడడం జరిగింది. ప్రజెంట్ కొన్ని విషయాలపై రీసెట్ అనేది జరగబోతుంది. అంటే ఏదైతే కొన్ని విషయాలు బ్యాక్గ్రౌండ్లో జరుగుతున్నాయో అవి రీసెట్ అవుతున్నాయి, అంటే మళ్ళీ ఫ్రెష్గా వాటిపై వర్క్ జరుగుతుంది అన్నట్టుగా ఆయన అయితే చెప్పారన్నమాట. వాటి డైరెక్షన్ బట్టి జరుగుతుంది. ఓకేనా? అలాగే బిజినెస్ అనేది ఎక్కడికి కూడా వెళ్ళిపోదు. మన ONPASSIve business కానీ మన కంపెనీ కానీ ఎక్కడికి కూడా వెళ్ళిపోదు. ఎక్కడే ఉన్నాము, నేను కూడా ఎక్కడే ఉన్నాను అని చెప్పి మన యాస్ సార్ అయితే మరొకసారి మనకి చెప్పడం జరిగింది. కొన్ని ఛాలెంజ్ల వల్ల మనం కొన్ని రకాల ఇబ్బందులు ఫేస్ చేయడం జరిగింది. వాళ్ళు ఎటువంటి ప్రయత్నాలు చేసినా సరే మనని ఆపలేకపోయారు. ఎన్నోసార్లు మనల్ని క్రిందకి పడేయాలని చూశారు. అయినా సరే మనం మన యొక్క శిఖరాలకు మనం వెళ్తున్నాం అన్నట్టుగా కూడా మనకి ఇక్కడైతే యాస్ సార్ చెప్పారన్నమాట. వాళ్ళు పర్సనల్గా కూడా టార్గెట్ చేశారు. అలాగే మన బిజినెస్ని దెబ్బతీయాలని కూడా కొంతమంది వ్యక్తులు మనకి ప్రయత్నం చేశారు, అయినా వాళ్ళు విఫలమయ్యారని కూడా మనకి ఇక్కడ యాస్ సార్ చెప్పారు. అంటే చాలా రకాల ప్రయత్నాలు మన మీద జరిగినాయి, మనం ప్రతిసారి చెప్పుకుంటున్నాము. ఆ ఇబ్బందులు ఏంటని కేవలం యాస్ సార్కి మాత్రమే తెలుసు. అవి ఫ్యూచర్లో ఖచ్చితంగా చెప్తారు ఆయన, ఎందుకంటే ప్రజెంట్ ఇది పబ్లిక్ ప్లాట్ఫామ్ కాబట్టి కొన్ని చెప్పారు, కొన్ని చెప్పలే. ఓకేనా? అలాగే కొన్ని ఎగ్జాంపుల్ పరంగా ఆయన యుగాండా దేశం గురించి చెప్పారన్నమాట. యుగాండా అనేది మంచి రెవెన్యూ జనరేట్ చేసే దేశం అని చెప్పి ఆయన చెప్పారు. మనం గమనించినట్టయితే యుగాండా గురించి నేను రీసెర్చ్ చేసినప్పుడు మనకు మహా అయితే 2000 రూపాయల నోటే పెద్దది. అంటే మన దేశంలో 2000 రూపాయల నోటు అంటేనే పెద్ద నోటు అన్నమాట. కానీ యుగాండా దేశంలో 5000 నోటు ఉంటుంది, 20,000 నోటు ఉంటుంది, 50,000 నోటు కూడా ఉంటుంది. చూడండి, 50,000 నోటు అంట. ఇంకా చెప్పుకోవాలంటే మన దేశంలో మన రూపాయి తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చామనుకోండి, వాళ్ళకి అక్కడ 47 రూపాయలు. మనం ఏమనుకుంటాం, మన రూపాయి అన్నిటికన్నా చీప్ అనుకుంటాం. అలా అనుకోకూడదు మనం ఎప్పుడు కూడా. చాలా దేశాలతో పోలిస్తే మన ఇండియన్ రూపీయే వాల్యూ ఎక్కువ. ఓకేనా? కాబట్టి మన వాల్యూ మనకు తెలియదు కాబట్టి మనం తక్కువ అనుకుంటున్నాము. కాబట్టి యుగాండాలో మన రూపాయి అయితే వాళ్ళకి 47 రూపాయలు అన్నమాట. కాబట్టి అక్కడ మనతో పోలిస్తే వాళ్ళు ఇంకా చీప్ కింద లెక్కేసుకోవచ్చు, అంటే అక్కడ రెవెన్యూ కానీ జనరేట్ చేసే విధానాలు కానీ. కాబట్టి చాలా దేశాలు యుగాండాని సొంతం చేసుకోవాలి, యుగాండాని ఏదో రకంగా ఇచ్చేసుకోవాలని అనుకుంటాయి. కానీ ప్రాక్టికల్గా దేశాన్ని ఆదుకోవాలని కానీ, ఆర్థికంగా వాళ్ళకి హెల్ప్ చేయాలని కానీ, ఎడ్యుకేషన్ వాళ్ళకి ఇవ్వాలని కానీ, వాళ్ళకి మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ నేర్పించాలని కానీ, వారి ఇబ్బందుల్ని క్లియర్ చేయాలి కానీ ఇలా అనుకోమాట. కేవలం వాళ్ళు అనుకునేది ఏంటంటే ఆ దేశాన్ని తీసుకోవాలి, ఆ దేశాన్ని ఇచ్చేయాలి, అది చేయాలి అనుకుంటారు తప్ప ఏమి ఉండదు. కాబట్టి ప్రజెంట్ ఉన్న జనరేషన్ బట్టి మనం ఇప్పుడు 2025లో ఉన్నాము. ప్రజెంట్ అంతా మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ నడుస్తుందన్నమాట. కాబట్టి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీని వాడుకుని మన లైఫ్ని మనం ఇంకా తేలిగ్గా ముందుకు తీసుకెళ్ళచ్చు. కాబట్టి చాలా మంది వ్యక్తులు ఈ యొక్క సొల్యూషన్స్ వాడుకుని, అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా సొల్యూషన్ వాడుకుని వారి యొక్క లైఫ్ స్టైల్ ఇంకా తేలిగ్గా మార్చుకుంటున్నారు. కాబట్టి చాలా దేశాలు ఈ యుగాండా మీద కన్ను వేయడం సహజం అన్నట్టుగా కూడా మనకి ఇక్కడ యాస్ సార్ చెప్పారు. కానీ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే హ్యుమానిటీ పర్పస్గా ఏదైనా సరే మనం అందరినీ కలుపుకుంటూ ప్రతి ఒక్క దాన్ని మానవతా దృక్పథంతో మనం ప్రతిదాన్ని చూడాలి అన్నట్టుగా అయితే మాట్లాడడం జరిగిందన్నమాట. ఓకేనా? మీకు ఆయన స్టార్టింగ్ హ్యాపీ బర్త్డే గురించి మన మాటిడిగమ్మ సార్ గురించి చెప్పారు. నెక్స్ట్ టైం మనకు కొన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, దానివల్ల కొన్ని ఇబ్బందులు జరిగినాయి, అయినా సరే మన ఎవరు ఆపలేరని చెప్పారు. నెంబర్ 3 పాయింట్ ఏంటంటే యుగాండా దేశంలో ఉన్న కొన్ని లోటుపాట్ల గురించి ఆర్థికంగా కానీ వాళ్ళకి ఎడ్యుకేషన్ పరంగా ఆదుకోవాలని కూడా మనకి ఇక్కడ వేస్తారైతే చెప్పడం జరిగింది. ఈ 3 టాపిక్స్. దాని తర్వాత నాలుగో టాపిక్ ఏంటంటే మన కంపెనీ చూసినట్టయితే ఇప్పటికీ ఎన్నో రకాల ఇబ్బందులు తట్టుకొని మనం నిలబడ్డాము. ఎందుకంటే ఇది మనందరి ప్రాపర్టీ, మనందరి కష్టం, మన యొక్క ప్యాషన్ కాబట్టి మనం దీన్ని ఎప్పుడు కూడా ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని నష్టాలు వచ్చినా సరే దీన్ని మనం వదులుకోలేదు, అలాగే పట్టుకొని నిలబడ్డామని కూడా మనకి యాస్ సార్ చెప్పారు. ఎందుకంటే మనందరికీ తెలిసిందే, మనలో చాలామంది ఫౌండర్స్ ఇప్పటికే ఆన్ ప్యాస్ మీద డిపెండ్ అయ్యి అదే మైండ్ సెట్తో ఉన్నారంటే ఆన్ ప్యాస్ మాకు జీవితంలో ఒక సక్సెస్ని ఇస్తుంది, ఆన్ ప్యాస్ జీవితంలో మాకు ఒక మంచి శిఖరాలకు తీసుకెళ్తుంది అన్న ఒక మైండ్ సెట్తో ప్రతి ఒక్క ఫౌండర్ కూడా ఆన్ ప్యాస్ గురించి 1000 కళ్ళతో వెయిట్ చేస్తున్నాం. కంపెనీ లేట్ అయింది, అది ఎందుకు లేట్ అవుతుంది, ఏంటి, ఏం ప్రాబ్లమ్స్ వచ్చాయి అనేది గతంలో ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు కూడా ప్రతి ఒక్క సెక్షన్లో మన యాస్ సార్ ఎప్పుడు కూడా కొన్ని ఇబ్బందులు వస్తున్నాయని చెప్పి ప్రతిసారి చెప్తారు. ఆ ఇబ్బందులు ఎవరు చేశారు? కంపెనీలో ఉంటూ కంపెనీలో పనిచేస్తూ కొంతమంది వ్యక్తులు అయితే కంపెనీని వెనక్కి లాగడానికి చూసి కొన్ని రకాల ఇబ్బందులు అయితే చేయడం జరిగింది. దానివల్ల మనం అనుకున్న స్థాయికి వెళ్ళే లోపు మనం అయితే వెనక్కి రావడం జరిగిందన్నమాట. ఈ ఇబ్బందులు ప్రతి ఒక్కరికి జరుగుతాయండి. చాలామందికి చాలా రకాలుగా పర్సనల్గానే ఇబ్బందులు జరుగుతాయి, ఓకేనా. కాబట్టి ఈ ఇబ్బందులు అనేవి ప్రతి దాంట్లో కూడా సహజం. వాటిని నిలబెట్టుకుని మనం మన యొక్క వాటిని మనం చూసుకుంటూ వెళ్తామని కూడా చెప్పారు. అలాగే మన యాస్ సార్ ఇంకోటి కూడా చెప్పారన్నమాట, మనం ఇటువంటి ప్రాబ్లమ్స్లో పడడానికి, ఇటువంటి ఇబ్బందులకు గురవడానికి కొన్ని రకాలు ఏం జరిగింది ఏంటి అనే దానికి ప్రతి దానికి కూడా నా దగ్గర ఒక రీజన్ అనేది ఉంది. అంటే ఇలా ఎందుకు జరిగిందంటే దానికి తగ్గ రీజన్ అనేది నా దగ్గర ఉంది, దానికి తగ్గ ఎవిడెన్స్లు కూడా నా దగ్గర ఉన్నాయి. కాబట్టి నేను ఎక్కడ తప్పు చేయలేదు. కాబట్టి ప్రతి ఒక్క దాన్ని నేను రూల్స్ మరియు రెగ్యులేషన్ అనేది పాటిస్తూనే చేశాను. కాబట్టి నేను ఎక్కడా కూడా భయపడాల్సిన అవసరం లేదు అని కూడా మనకి ఇక్కడ యాస్ సార్ చెప్తూ, కాబట్టి మనం ఎప్పుడూ కూడా ఓడిపోము అని చెప్పారు. అలాగే ఈరోజు మీరు సీరియస్ విషయాలు మీకు చెప్పలేను, అంటే నిన్న మీటింగ్లో మనం ఆయన చెప్పారు మాట లాస్ట్లో, ఈరోజు మీకు కొన్ని సీరియస్ విషయాలు అయితే నేను పూర్తిగా చెప్పలేను, ఎందుకంటే నేను ఫ్రెండ్లీగా మాటిడిగా మీ యొక్క బర్త్డే విషెస్ చెప్పడం కోసం వచ్చాను కాబట్టి. నేను ఎప్పుడూ చెప్పే ఒక విషయం ఉంది, అదేంటి అంటే మన ఆన్ పేసుని కేవలం దేవుడు తప్ప ఇంకెవ్వరు కూడా ఆపలేరు అని కూడా మళ్ళీ ఒకసారి మనకి యాస్ సార్ అయితే చెప్పడం జరిగింది. ఓకేనండి, మీకు క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఇంకా మీకు ఈజీగా ఒక 2 నిమిషాల్లో చెప్పేసి అసలు ఏం చెప్పారు అని చెప్పేద్దాము. ఏంటంటే ఆయన ఆల్రెడీ ఒక 11 గంటల ముందైతే మాట్లాడడం జరిగింది అన్నారు. మరి ఎవరితో మాట్లాడారు ఏంటనేది మనకి క్లారిటీగా చెప్పలేదు. మాట్లాడింది ఏంటి అంటే మనకి ఆల్రెడీ రీసెట్ పనులు అనేవి జరుగుతున్నాయి, అంటే మనకు జరగాల్సిన పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ రీసెట్ జరుగుతున్నాయి, వాటిని సరి చేస్తున్నారని చెప్పారన్నమాట. అదొకటే మనకి చెప్పిన అప్డేట్ కింద మనం కన్సిడర్ చేయొచ్చు. అలాగే మిగతాది యుగాండా దేశంలో ఉన్న ఇబ్బందులు, హ్యుమానిటీ పరంగా ప్రతి ఒక్క దేశాన్ని మనం ఆదుకోవాలన్న విషయాలపై మాట్లాడారు. అలాగే మన కంపెనీలు ఎంతమంది ఆపాలనుకున్నా నా మీద పర్సనల్గా టార్గెట్ చేశారు నన్ను, అంటే యాస్ సార్ని పర్సనల్గా టార్గెట్ చేశారు. ప్లస్ కంపెనీ పరంగా కూడా ఇబ్బందులు గురి చేయడానికి ప్రయత్నం చేశారు. అయినా కూడా వాళ్ళు విఫలమయ్యారు, అంటే వాళ్ళు దాన్ని సక్సెస్ చేయలేకపోయారు. ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టి నన్ను డౌన్ఫాల్ చేసిన, అంటే మొత్తాన్ని నన్ను కిందకు తోసిన, మళ్ళీ నేను అదే పట్టుదలతో అయితే నిలబడి మీ ముందైతే ఉన్నాను. కాబట్టి మనం ఎక్కడికి కూడా పారిపోము, మనం భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ప్రతి ఒక్క దానికి నా దగ్గర ఒక రీజన్ ఉందని చెప్పారు. ఓకేనా.
ఎందుకు లేట్ అయింది ఏంటంటే ప్రతి ఒక్కదానికి ఆయన దగ్గర రీజన్ ఉంది. కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఈ పబ్లిక్గా అన్ని విషయాలు కూడా నేను చెప్పలేనని చెప్పారన్నమాట ఆయన. ఓకేనా? కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో <clears throat> ఏం జరుగుతుంది ఏంటి అనేది ఎవరికి కూడా తెలియదు. నిన్న మార్నింగ్ వీడియోలో నేను అదే చెప్పానండి. మ్యాక్సిమం మనకి ఎప్పుడు కూడా కంపెనీ ONPASSIVE company అనేది పండగలకి, పప్పాలకి, బర్త్డేలకి వీటికి రాదు. మనం నిన్న ఈవినింగ్ వీడియోలో అంటే ఒక పక్క లైవ్ జరుగుతుంది, ఆయన ఏం మాట్లాడుతున్నారో కూడా నాకు తెలియదు. అయినా సరే నేను ఒక లైవ్ చేసి ఏం చెప్పాను, ఆయన ఏదైనా ఒక విషయం చెప్పడానికి రావచ్చు, లేదా మాటిడిగామా సార్కి బర్త్డే విషెస్ చెప్పడానికి రావచ్చు, ఎందుకంటే ఆయన ఒక 7 సంవత్సరాలు బట్టి ఉన్న లీడర్ కాబట్టి అని చెప్పాను. అదేవిధంగా యాస్ సార్ కూడా వచ్చి అదే చెప్పారు అనమాట. ఏం చెప్పారు, మాటిడిగామా సార్ నాకు ఒక బ్రదర్ లాంటి వాడు కాబట్టి ఆయన మీద గౌరవంతో నేనైతే ఈరోజు వచ్చి విషయం చెప్పడానికి వచ్చాను, అలాగే మీకు కొన్ని విషయాలు చెప్తానని ఇప్పుడు నేను చెప్పిన సబ్జెక్టులు అయితే చెప్పడం జరిగింది. అంతేగాని నేను ఎక్కడ కూడా మనకి ఎటువంటి సబ్జెక్ట్ మీద ఆయన ఇన్ఫర్మేషన్ పూర్తిగా ఇవ్వలేదు, ఎటువంటి అనౌన్స్మెంట్ కూడా నిన్న చేయలేదు. కాబట్టి వాట్సాప్ గ్రూపులన్నీ ప్రజెంట్ ప్రశాంతంగా ఉన్నాయి. ఎందుకు ఉన్నాయంటే ఎటువంటి పూర్తి అప్డేట్స్ అనేవి మనకి ఇందులో రాలేదు. కొన్ని ఇన్ఫర్మేషన్స్ అది కూడా రీసెట్ జరుగుతుంది అని మాత్రమే ఆయన చెప్పారు. అంటే రీసెట్ అంటే ఇప్పుడు మనం ఫోను స్టక్ అయిందనుకోండి, రీసెట్ చేస్తాం కదా, మళ్ళీ ఫాస్ట్గా పనిచేస్తుంది. అదేవిధంగా ప్రొడక్ట్స్లో ఏమైనా గ్లిచెస్ ఉన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా రీసెట్ చేశారనుకోండి, మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ అవ్వడానికి, స్పీడ్గా స్టార్ట్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. అంటే మన భాషలో అర్థమయ్యేలా నేను చెప్తున్నానండి, ఎవరికి అర్థమయ్యేలాగా వాళ్ళు మీరు దాన్ని ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసుకొని చూసుకోవచ్చు. ఆల్రెడీ హిందీలో ట్రాన్స్లేట్ కూడా యాజ్ వచ్చేసినాయి, మీరు కావాలంటే హిందీ వచ్చిన వాళ్ళు హిందీ ట్రాన్స్లేట్ చూడొచ్చు. కానీ మన ఆ హిందీ ట్రాన్స్లేషన్ నాకు అసలు అర్థం కాదన్నమాట, మంచి వెరైటీగా ఉంటుంది అది. ఎందుకంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ట్రాన్స్లేట్ చేస్తున్నారు కాబట్టి అది అసలు అర్థం కావట్లేదు. దాని మీద ఇంగ్లీష్లోనే ఎన్నమే సుఖం అనిపించింది నాకు, కాబట్టి ఇంగ్లీష్లో ఆయన చెప్పింది నాకు అర్థమయ్యే భాషలో మీకైతే ట్రాన్స్లేట్ చేసి నేను చెప్పాను. ఒకవేళ మీకు అర్థమైంది అనుకుంటే ఎస్ అని పెట్టండి, నాకు కూడా అర్థమవుతుంది. ఒకవేళ ఇప్పుడు ఎవరికైనా సరే మీకు నేను ఆల్రెడీ చెప్పిన విధంగా కింద కొన్ని లింక్స్ ఉన్నాయి, మీకు నచ్చిన లింక్ బట్టి మీకు ఏది ఇంట్రెస్ట్ ఉంటే దాన్ని బట్టి మీరు వాటిలో జాయిన్ అయ్యి మీరు చేయాల్సింది వర్క్ చేసుకోవచ్చు అన్నమాట. అదండి ప్రజెంట్ ఉన్న ఇన్ఫర్మేషన్ అయితే అదే. ప్రజెంట్ అయితే మనకి హైప్ క్రియేట్ చేసిన విషయాలు అయితే ఏమీ లేవు. నిన్న మనం లైవ్లో కూడా అదే చెప్పుకున్నాం, ఎక్కువగా ఆలోచించుకుని మీటింగ్లోకి వెళ్ళొద్దు, మళ్ళీ ఆయన ఏమీ చెప్పకపోతే డిసప్పాయింట్ అవ్వద్దు అని చెప్పాము. అదేవిధంగా జరిగిందన్నమాట. డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు, ఆయన వస్తున్నారు, మనకు కనిపిస్తున్నారు, ప్రాబ్లమ్స్ ఉన్నాయి నేను సరి చేస్తున్నాను అని చెప్తున్నారు కాబట్టి వెయిట్ చేద్దాం. ఇంకా అంతకుమించి మనం మన సొంతంగా చేసే డిసిషన్స్ ఏమి కూడా ONPASSIVEలో అయితే ఉండవు. ఓకేనండి, thank you. వీడియోలు ఇంతే ఉంది. ఇంకేదైనా అప్డేట్ వచ్చినా ఇన్ఫర్మేషన్ వచ్చినా ఖచ్చితంగా మీతో మళ్ళీ నేను రేపు వీడియోలో షేర్ చేసుకుంటాను. మరీ ముఖ్యం తప్పదనుకుంటాను ఈరోజు మళ్ళీ రెండో వీడియో పెడతాను ఈ ఛానల్లో. అంతేగాని నార్మల్ జనరల్ ఇన్ఫర్మేషన్ అయితే మళ్ళీ రేపు మాత్రమే మీకు మన ఛానల్ నుంచి వీడియో వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఎందుకంటే జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను నేనైతే అనుకుంటున్నాను. అలాగే వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి, కుదిరినంత వరకు అందరికీ షేర్ చేయండి. Thank you అండి, thank you all.